Welcome to our channel Pullapantula Ramamurthy. World teachers are born, not made. ప్రపంచ గురువులు, అవధూతలు, యోగీశ్వరులు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు. జన్మించిన తర్వాత తయారవ్వటం అనేటువంటి జరగదు. జయంతితే సుకృతినో రససిద్ధ కవీశ్వరాః నాస్తి ఏషాం యశఃకాయే జరా మరణజం భయం. మనకైతే సామాన్య మానవులకి జరా మరణాలు అంటే భయం అనేది ఉంటుంది. ఎందుకని వయసు పెరిగే కొంది, తన మరణావస్థ దగ్గరికి వచ్చే కొద్దీ ఇంకా సంపాదించలేమేమో, జీవించలేమేమో అనేటువంటి భయం. కానీ యోగులకి, సిద్ధులకి, సాధకులకి, కవీశ్వరులకి ఆ భయం అనేటువంటిది ఉండనే ఉండదు. ఇప్పుడు మనం ఒక చిన్న కథ చెప్పుకుంటున్నాం. పంచతంత్రంలో విష్ణు శర్మ ప్రపంచ గురువు, ఆయన చెప్పినటువంటిదే పంచతంత్రం. మిత్రలాభం, మిత్రభేదం, కాక ఉలూకీయం, లబ్ధ ప్రణాశ, అపరీక్షిత కారకం అనేటువంటివి పంచతంత్రాలు. వాటిల్లో ఒక చిన్న విషయాన్ని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. పుస్తక జ్ఞానం అవసరమా, లోక జ్ఞానం అవసరమా? అది పుస్తక జ్ఞానం లేకపోయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు, కానీ లోకజ్ఞానం లేకపోతే అది పెద్ద ప్రమాదకరం. లోకజ్ఞానం అనేటువంటిది అవసరం అనే దాని గురించి పంచతంత్రంలో చెప్పాడు. ఒక ముగ్గురు పండితులు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా పాపం బాగా చదువుకున్నారు గురువుగారి దగ్గర. సర్వశాస్త్రాలు కూడా నేర్చుకోవడానికని గురువుగారి దగ్గర చేరారు. ఏదో కొంత చదువుకున్నారు. తర్వాత వాళ్ళకి ఏమనిపించింది, ఇంకా మనకేం పర్వాలే, మిడిమిడి జ్ఞానం అన్నమాట. అన్ని శాస్త్రాల్లో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం ఆకళింపు చేసుకున్నాం, ఇంకా మనకేం పర్వాలే, కాబట్టి గురువుగారి దగ్గర సెలవు తీసుకొని ఇంకా మనం మన గ్రామాలకి వెళదాము అనుకున్నారు. సరే, ముగ్గురు పండితులు అంతవరకు చదువుకున్నటువంటి పుస్తకాలను తీసుకొని బయలుదేరారు ఇళ్ళకపోవటానికి. గురువు యొక్క ఆజ్ఞ తీసుకొని వాళ్ళ ముగ్గురు పండితులు కూడా పుస్తకాలని సంతరించుకొని ఒక సంచిలో పెట్టుకొని వాళ్ళ గ్రామానికి బయలుదేరారు. చూడండి, వాళ్ళకి పుస్తక జ్ఞానం ఉంది, కానీ లోక జ్ఞానం అనేటువంటిది లేనే లేదు. ఆ ముగ్గురు కూడా పుస్తకాలు తీసుకుని వెళుతూ ఉన్నప్పుడు మధ్యలో నాలుగు దారులు వచ్చాయి. చూడండి, జాగ్రత్తగా వినండి. నాలుగు దారులు వచ్చాయన్నమాట. ఏ దారిలో పోవాలి అనేటువంటిది వాళ్ళకి సందేహం ఏర్పడింది. ముగ్గురు కూడా ఆ పుస్తకాలను చేతపట్టుకొని అక్కడ కూర్చొని ఏడవడం మొదలుపెట్టారు. ఎందుకని ఏ దారిలో పోవాలో వాళ్ళకి అర్థం కాలేదన్నమాట. ఈలోపు కనీసం 1,00,000 2 లక్షల మంది జనాలు పోతూ ఉన్నారన్నమాట. ఆశ్చర్యపోయారు, అసలు ఏంది ఇదంతా అనుకున్నారనమాట. మహాజనాహ ఏనగత సపంధ, మహా జనాలందరూ కూడా ఏ దారిలో అయితే వెళ్ళిపోతున్నారో అదే దారి మంచిది, ఆ దారిలోనే వెళ్ళటం మంచిది అనుకొని పాపం వీళ్ళు వెళ్ళిపోతున్నారు. విషయం ఏందయ్యా అంటే ఆ ఊర్లో ఉండేటువంటి ఒక వైశ్యాస్ అబ్బాయి చనిపోయాడు. వాళ్ళు మంచి కోటీశ్వరులు అనమాట. ఆ శవాన్ని దహనం చేయటానికని వాళ్ళు శ్మశానానికి తీసుకుపోతున్నారు. ముందు శవం పోతూ ఉంది, అది వీళ్ళు చూడలే. సరే వాళ్ళతో పాటు వెళ్ళారు, శ్మశానంలో పోయారు. చూడండి, చివరికి ఎక్కడికి చేరారు? శ్మశానానికి చేరారు ముగ్గురు పండితులు. ఆ శ్మశానంలో ఏం జరిగింది? రాసభ ఒక గాడిద ఎదురైంది. వాళ్ళేమను వ్యసనే చైవ రాజద్వారే చ యహా తిష్టతి సబాంధవ. శ్మశానంలో కానీ రాజద్వారంలో కానీ ఎక్కడైతే ఎవరైతే ఏదైతే నిలబడి ఉంటుందో అదే మన బంధువు అని పుస్తకంలో ఉందన్నమాట. ప్రతిదానికి పుస్తకం చూడటం మొదలుపెట్టారు. ఇంకా వెంటనే వాళ్ళు ఏం చేశారు, ఆ గాడిదే మన బంధువు అని దాని కాళ్ళ మీదపడి దానికి పసుపు కుంకుమలతోటి పూజ చేసి దాని దండం పెట్టి మళ్ళీ వదిలిపెడితే ఆ బంధువు ఎక్కడికి పోతాడో అనేటువంటి భయంతో వాళ్ళు ఏం చేశారు, ఒక చెట్టుకు కట్టేశారు దాన్ని. చూడండి ఏం జరిగిందో, చెట్టుకు కట్టేశారు. ఈలోపు ఎట్ట జరిగిందో తెలిసింది. ఎవరు? ఆ గాడిదని పెంచుకున్నటువంటి ఆ యజమాని తెలిసింది, చాకలి అతనికి తెలిసింది. అతని గాడిదని వెతుక్కుంటూ ఉండంగా ఎవరో చెప్పారు, అయ్యా నీ గాడిదని ముగ్గురు పండితులు చెట్టుకు కట్టేశారని చెప్పారు. ఇంక వాడి కోపం రాదు మరి, పెద్ద కర్ర ఒకటి తీసుకొని ఈ పండితులను కొట్టడానికి వచ్చాడనమాట. భయపడి పారిపోయారు. వాళ్ళకి ఎందువల్ల జరిగింది ఇది? పుస్తక జ్ఞానం ఉంది కానీ లోక జ్ఞానం లేదు, అందువల్ల జరిగింది. సరే, అక్కడ పరాభవాన్ని పొందారు. ఇంకొంచెం దూరం ముందుకెళ్ళారు. ముందుకు వెళ్ళిన తర్వాత ఈ ముగ్గురు పెద్ద పెద్ద పండితులు కదా, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని విభూతి రేఖలు పెట్టి రుద్రాక్షమాలు, ఇంతలా రుద్రాక్షమాలు మెళ్ళ వేసుకొని పెద్ద పెద్ద పుస్తకాలు పట్టుకొని ఉండేసరికి ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఎవరో పాపం పండితులు మన ఊరికి వచ్చారని గౌరవించారు. స్వామి మీరు మా ఇంటికి భోజనానికి రండి అని అన్నారనమాట. సరేలేమ్మని ముగ్గురు బయలుదేరారు. కూర్చున్నారు. భోజనం వడ్డిస్తూ ఉంది ఆ ఇంటి ఆవిడ. ఈ ముగ్గురు వాళ్ళు ఏం చేశారంటే, జంతుకులన్నీ ఉంటాయిగా, జంతుకులు ఇట్లా రౌండ్గా తిరిగి ఉంటాయి జంతుకులు, అవి స్వీటు హాటు కలిపి ఉంటాయి అన్నమాట. అవి వీరికి వడ్డించారు. వెంటనే మళ్ళీ పుస్తకం తీశారు.
అది మళ్ళీ పుస్తకం తీశారనమాట. ప్రతిదానికి పుస్తక జ్ఞానం. పుస్తకం తీశారు. ఆ పుస్తకం ఏం రాసింది? ఏవైతే పొడవుగా ఉంటాయో అటువంటి వాటిని పెట్టినటువంటి వాడే కాకుండా తిన్నవాడికి కూడా ప్రమాదకరం అని రాసిందనమాట దాంట్లో. ఇంక వెంటనే వీళ్ళు ఏం చేశారు, వాడిని తిట్టడం మొదలు పెట్టారు. మమ్మల్ని ముగ్గురు మహాపండితుల్ని పిలిచి భోజనానికి పిలిచి మా చావు కోరుతుగా దరిద్రుడా, ఈ ఇంట్లో మేము అన్నం తినం అని నానాగ శాపాలు పెట్టి ఇంకొంచెం ముందుకు పోయారు. ఇంకొంచెం ముందుకు పోయిన తర్వాత ఆ ఊర్లో ఉండేటువంటి ఒక అతని, అయ్యా స్వామి మా ఇంటికి భోజనానికి రండి అని పిలిచాడు. ముందే చెప్పారు వీడు, మాకు మా వినాశనాన్ని ఒకడు కోరి మమ్మల్ని పిలిచాడు, వాడికి శాపాలు పెట్టి వచ్చాము అన్నాడు. సరే మేము అట్లా కాదురే రమ్మన్నారు. సరే వాళ్ళింటికి పోయారు. వాళ్ళు ఏం చేశారంటే, ఈ మహాపండితులు కాబట్టి వీళ్ళకి గారెలు అంటే ఇష్టం కాబట్టి లావు లావు గారెలు తయారు చేసేసారనమాట. మళ్ళీ పుస్తకం తీశారు. ప్రతిదానికి పుస్తకం వీళ్ళకి. ఆ పుస్తకంలో ఏం రాసింది? మధ్యే రంధ్రం భవేత్ న స్వీకర్తవ్యం అని రాసింది. దేనికైతే మధ్యలో కన్నం అనేది ఉంటుందో దాన్ని తినకూడదు, ప్రాణహాని అని రాసిందనమాట. ఇంకా అది పట్టుకున్నారు, వాడిని తిట్టడం మొదలుపెట్టారు. ఓ స్వామి, మధ్యలో గారెలకి మధ్యలో కన్నం లేకుండా ఉండదు, కన్నం ఉన్నదే గారె అవుతుంది, మీ గారెలంటే ఇష్టం కాబట్టి పెట్టానైనా వినలేము. దాన్ని మళ్ళీ వాడిని శాపాలు పెట్టి నానాక ఇబ్బందులు పెట్టి వాళ్ళు ఇబ్బంది పడి దేశ విదేశాల మడి పట్టడం మొదలుపెట్టారు. ఈ పంచతంత్రంలో ఉందన్నమాట ఇది. కాబట్టి దీనివల్ల మనకు విష్ణు శర్మ చెప్పేది ఏంటంటే, పుస్తక జ్ఞానానికంటే కూడా లోక జ్ఞానం ముఖ్యం. లోక జ్ఞానం లేకపోతే వాడు ఉన్నా ఒకటి అవమానాల పాలవుతాడు అనమాట. ప్రతిదానికి అవమానాల పాలై నశిస్తాడు. Please subscribe our channel Lapanthula Ramamurthy. నమస్తే.